హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. Hyderabad లో ఇది సిక్స్టీన్త్ టైం నర్సరీ మేళా పెట్టారు. అది ఎక్కడ, ఏంటి, అసలు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది ఫుల్ డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానమాట. అండ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇదే అనమాట సిక్స్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళా ఇది Hyderabad లో. ఇది వచ్చేసి మీకు పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్లో ఉంది. అండ్ ఎంట్రీ టికెట్ వచ్చేసి మీకు ఫార్టీ రూపీస్ పర్ హెడ్ పడుతుంది అనమాట. అండ్ లోపలికి వెళ్తే ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అయితే దొరుకుతాయి. అండ్ రేట్స్ కూడా నాకు ఓకే ఓకే అనిపించింది, మరీ ఎక్కువగా లేవు, మరీ తక్కువగా లేవు. But you will have n number of varieties of the plants అనమాట. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే మనలాగా చిన్న చిన్న బాల్కనీలు అది కాదు, టెర్రస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఇంట్లో చాలా ఎక్కువ మొక్కలు పెట్టుకుని వెరైటీస్ని మెయింటైన్ చేసేవాళ్ళు కానీ, లైక్ వెజిటేబుల్స్ పండించేవాళ్ళు or else variety variety flowers పండించేవాళ్ళు, వాళ్ళకి ఇక్కడికి చాలా I mean useful అవుతుంది అనమాట ఇక్కడ వస్తే. అండ్ ఇక్కడ ప్లాంట్సే కాకుండా ఇంకా multiple varieties like I mean garden decors కానీ, అండ్ రకరకాల విత్తనాలు లైక్ కాయగూరలకు సంబంధించినవి, పాలకూర, తోటకూర, టొమాటోస్ అండ్ ఏదో మల్టిపుల్ విత్తనాలు కూడా అమ్ముతున్నారు అనమాట. Like ten rupees each packet అలా. అండ్ కొన్ని అయితే ఇట్లా విత్తనాలు వేసి మొక్కలు వస్తాయి కదా, అలా ట్రే మొత్తం అమ్ము కూడా అమ్ముతున్నారు. ఒక్కొక్కటి two hundred, three hundred different different varieties ఉన్నాయన్నమాట. But basic starting minimum plant మీకు థర్టీ రూపీస్ నుంచి ఉంది. ఇప్పుడు నేను ఈ ఫ్లవరింగ్ ప్లాంట్ చూపిస్తున్నాను కదా, ఇది థర్టీ రూపీస్ అనమాట. సో ఇలా థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి థర్టీ థౌజండ్ వరకు ఉన్న మొక్కలు ఉన్నాయి. So I have seen people like fifty thousand, eighty thousand bill చేసుకుని కూడా వెళ్ళారు. సో ఇది వచ్చేసి మీకు date twenty ninth of August నుంచి సెప్టెంబర్ సెకండ్ వరకు ఉంటుంది, ఫోర్ డేస్ కంప్లీట్గా. అండ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు ఉంటారు. అండ్ నేను వెళ్ళింది వెరీ ఫస్ట్ డే అనమాట, అంటే నిన్న ట్వంటీ నైన్త్కి వెళ్ళాను. సో ఇప్పుడు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని చెప్పి అడిగితే మటుకు, సో బేసిక్గా నాలాంటి వాళ్ళు అంటే ఎక్కువ ఫ్యాన్సీ ప్లాంట్స్ అలాంటి వాళ్ళకైతే అంత పెద్ద హ్యూజ్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే నాకేం కనిపించలేదు, లైక్ మల్టిపుల్ వెరైటీస్ అట్లా అని. అండ్ ప్రైజింగ్ కూడా నార్మల్గా మన ఇంటి దగ్గరలో ఉన్న నర్సరీస్లో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. హార్డ్లీ ఉంటే ten to fifteen rupees of difference ఉంది. But as told terrace gardening చేసేవాళ్ళు కానీ, ప్రాపర్గా you know పన్ అంటే టెర్రస్ మీద పంటలు పండించే వాళ్ళు కానీ, కాయగూరలు కానీ, ఫ్రూట్స్ కానీ వాళ్ళు మటుకు వెళ్ళొచ్చు, అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇక్కడ నాకు సక్యులెంట్స్ అయితే బాగా నచ్చాయి అన్నమాట.
ఎన్ నెంబర్ ఆఫ్ సక్యులెంట్స్ ఉన్నాయి. అండ్ కొన్ని కొన్ని స్టాల్స్లో ఏంటంటే కొంచెం ఓవర్ ప్రైస్ ఉన్నాయి, కొన్ని స్టాల్స్లో నార్మల్ ప్రైజే ఉన్నాయి. అండ్ నేను కొన్ని ప్లాంట్స్ ఇంకా డేకర్ తీసుకున్నాను, అది ఏంటో నేను లాస్ట్లో చూపిస్తాను. అండ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. సో అపార్ట్ ఫ్రమ్ ప్లాంట్స్, ఇక్కడ నేను చెప్పాను కదా, గార్డెన్కి సంబంధించిన డేకర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లైక్ ఇట్లా మీనియేచర్ గార్డెన్స్ కానీ, లైక్ ఇప్పుడు ఇండిపెండెంట్లో విల్లాస్ ఇల్లులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ బయట open open door I mean గార్డెన్లో పెట్టుకోవాల్సిన డేకర్ కానీ, అసలు ఈ different different types of animals అని లైక్ చాలా అంటే చాలా క్యూట్ డేకర్ ఉంది. అండ్ ఈ డేకర్ ప్రైస్ వచ్చేసి మీకు లైక్ ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి almost three thousand six thousand decor కూడా ఉందన్నమాట. సో నేనైతే కొన్ని కంపేర్ చేసుకున్నాను ప్రైజెస్, ఆన్లైన్లో ఎంత ఉంటుంది, ఇప్పుడు ఆఫ్లైన్లో ఇక్కడ ఎంత ఉన్నాయని చెప్పి. సో నాకైతే ఏదైతే రీజనబుల్గా అనిపించిందో అవి మటుకే నేను తీసుకున్నాను అనమాట, అన్నీ తీసుకోలేదు. సో ఇప్పుడు మీషోలో కానీ అమెజాన్లో కానీ కొన్ని ఓవర్ ప్రైస్డ్ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి, అండ్ అలా అని చెప్పి బయట తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ మినియేచర్ గార్డెన్లో లైక్ చిన్న చిన్న టాయ్స్ ఉంటాయి కదా, ర్యాబిట్స్ అని చెప్పి, లైక్ ఫ్లెమ్ ఫ్లెమింగోస్ కానీ any other varieties of birds or anything like చిన్న చిన్న మష్రూమ్స్ అని, అవన్నీ ఏంటంటే కొంచెం ఆన్లైన్లో ఎక్స్పెన్సివే ఉంటాయి. బట్ నాకు ఇక్కడ చాలా తక్కువకి వచ్చినాయి అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీనియేచర్ గార్డెన్ ఆల్రెడీ చేసి అమ్ముతున్నారు. లైక్ ఇలా బుద్ధ స్టాచ్యూస్ పెట్టి చిన్న చిన్నవి, అండ్ మష్రూమ్స్ లాగానే ఒక దానిలో ప్లాంట్స్ పెట్టి సక్యులెంట్స్ పెట్టి అదిగో ఇలా ఒక మీనియేచర్స్ లాగా చేసి అమ్ముతున్నారనమాట. ఇవైతే నాకు ఓవర్ ప్రైస్డే అనిపించింది, because two thousand three thousand ఒక్క మీనియేచర్ గార్డెన్ మీద పెట్టడం I don't think అది వర్త్ అని అయితే నాకు అనిపించలేదు. And coming to ceramic pots, ceramic pots వచ్చేసి మీకు చాలా అంటే చాలా వెరైటీసే ఉన్నాయి. బట్ బేసిక్ సిరామిక్ పాట్ అయితే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా నాకు ఎక్స్పెన్సివ్ అనిపించింది, because నేను ఎక్కువ షాప్ చేస్తాను కాబట్టి సిరామిక్ పాట్స్ అండ్ ప్లాంట్స్ గురించి నాకు కొంచెం ప్రైస్ ఐడియా ఉండి నాకు అలా అనిపించింది అనమాట. బట్ మీరు ఎవరైనా వెళ్తే, అండ్ యా బార్గెనింగ్ అయితే అస్సలు లేదు. సో వాళ్ళు చెప్పిన ప్రైస్ చెప్పినట్టే తీసుకోవాలి, ఎందుకో తెలీదు. బట్ ఫస్ట్ టైం కాబట్టి అలా, ఫస్ట్ డే కాబట్టి అలా చేస్తున్నారేమో. మేబీ లాస్ట్ డే అయితే ఇంకా జనాలు పెరగచ్చు, అండ్ లాస్ట్ డే అని చెప్పి కొంచెం తక్కువ ప్రైస్కి కూడా ఇవ్వచ్చు. సో ఇక్కడ ఈ మినియేచర్ గార్డెన్ టాయ్స్ చూస్తున్నారు కదా, చిన్న చిన్నవి, ఇది బేసిక్ ఫోర్ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి almost hundred rupees, one fifty rupees, అలా టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంది. ఈ ఫ్లెమింగోస్ వచ్చేసి ఒకటి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అండ్ చిన్న చిన్న మష్రూమ్స్ ఒకటి ఫైవ్ రూపీస్, అండ్ కొన్ని dolls hundred rupees, one fifty rupees అలా కూడా ఉన్నాయి. సో నేనైతే కొన్ని మినియేచర్ గార్డెన్ చేద్దాము ఇంకొంచెం అని చెప్పి కొన్ని తీసుకున్నాను. సో ప్లాంట్స్లో హ్యాస్టోల్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో అవి కూడా నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. సో ఇది కాకుండా ఏంటంటే టెరాకోటా పాట్స్ అండ్ ఇది ఇది కూడా కాకుండా ఏంటంటే మనకి terracotta water fountains, normal water fountains ఇలా కూడా దొరికినాయి అనమాట. అండ్ ఈ లక్కీ బ్యాంబూ వచ్చేసి సెవెన్ థౌజండ్ చెప్పారు.
I mean ఇది చేయడానికి almost three years of time పడుతుందంట. So seven thousand on one plant, I don't know, ఇష్టం ఉన్న వాళ్ళు అయితే కొంటారు. అండ్ ఈ చామంతులు కూడా వెరైటీ ఫోర్ కలర్స్ ఆఫ్ చామంతి పూలు ఒక్క ప్లాంట్లో వస్తాయంట. అది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. సో కొన్ని అయితే ఓకే ఓకే ప్రైజెస్ ఉన్నాయి, క- కొన్ని ఓవర్ ప్రైజెస్ ఓవర్ ప్రైజ్డ్గా అనిపించినాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ డే కాబట్టి నేను వెళ్ళింది, ఎక్కువ టూ మచ్ ఆఫ్ స్టాక్ అయితే లేదు, బట్ బాగుంది, ఉండాల్సినంత అయితే ఉంది. ఓకే, అండ్ ఇక్కడ కొన్ని ప్లాంట్స్ అయితే ఆ, అంటే అప్పుడే రీపాటింగ్ చేసి సెగ్రిగేట్ చేశారు. అవి I'm not sure ఇంటికి వెళ్ళిన తర్వాత అవి బతుకుతాయా బతకవా అని చెప్పి. సో ప్లాంట్స్ అంటే హెల్తీనెస్ని చూసి కూడా ఒకసారి ప్లాంట్స్ పర్చేస్ చేస్తే మంచిది, ఎందుకంటే మనం ఇంటికి తీసుకెళ్ళగానే అవి చచ్చిపోతే ఆ, పెట్టిన మనీ అంతా వేస్ట్ అవుతుంది. సో అలాంటి హెల్తీ ప్లాంట్స్ ఏమన్నా కనిపిస్తేనే తీసుకోండి, మీకు అప్పటికప్పుడు రీపాటింగ్ చేసినవి అయితే తీసుకోకండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇలా స్టోన్స్ కూడా అమ్ముతున్నారు అనమాట. ఇప్పుడు ఆ, సముద్రాల్లో వెరైటీస్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ కూడా అమ్ముతున్నారు. అది వచ్చేసి స్టార్టింగ్ ప్రైజెస్ మీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది. సో ఇలా నేనైతే ఏదైతే హెల్తీగా ప్లాంట్స్ అనిపించినాయో, ఏదైతే వెంటనే రీపాటింగ్ చేయకుండా నాకు బతుకుతాయి అని ఏదైతే అన్- అని అనిపించిందో ఆ ప్లాంట్స్ మట్టుకే తీసుకున్నా. అండ్ నేను ఒక బడ్జెట్ అనుకున్నాను, లైక్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యలోనే స్పెండ్ చేయాలి, ఎక్కువ స్పెండ్ చేయకూడదు అని చెప్పి. సో అందులోనే like around like twelve hundred or twelve fifty rupees నేను స్పెండ్ చేశాను. సో ఎక్కువ ప్లాంట్స్ అయితే ఎక్కువ కొనలేదు, బట్ మీనియేచర్స్ అయితే కొన్నాను. అవి బాగున్నాయి అండ్ రీజనబుల్గా కూడా దొరికినాయి అనమాట నాకు. అండ్ మల్టిపుల్ షాప్స్ తిరిగి కొనండి, వెంట వెంటనే కొనేయద్దు. స్టోర్ చూడగానే కొనడం అట్లా చేయొద్దు, ఎందుకంటే ఒక ఒక్కొక్కరి దగ్గర అసలు హెల్తీగా లేని ప్లాంట్ ఇంకొకరి దగ్గర చాలా హెల్తీగా ఉంది అండ్ ప్రైజెస్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. సో ఈ సక్యులెంట్స్ నాకు ఫస్ట్ షాప్లో ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ చెప్తే ఈవిడ దగ్గర నాకు సెవెంటీ రూపీస్కే కనిపించినాయి అనమాట. సో చుట్టూ తురి తిరిగి ఏదైతే మంచిగా ఉంటాయో అవి మట్టుకే మీరు చూసుకొని తీసుకుంటే మంచిది. సో వీళ్ళ దగ్గర డేకర్ కూడా చాలా బాగుంది అండ్ రీజనబుల్గా అనిపించింది అనమాట నాకు. సో ఈ హ్యాంగింగ్ పాండాస్ కానీ హ్యాంగింగ్ ర్యాబిట్ కానీ అవన్నీ ఏంటంటే five hundred, four hundred, six hundred మధ్యలోనే ఉన్నాయి, ఆ, ఎక్కువ అయితే లేవు if you compare with Amazon. So అమెజాన్లో మీకు అదే doll almost nine hundred, eight hundred అలా ఉన్నాయన్నమాట. సో హాఫ్ ఆఫ్ the ప్రైస్కి ఈ స్టోర్లో అయితే బాగానే ఉంది. ఈ స్టోర్ వచ్చేసి మీకు బీ ట్వెల్వ్ స్టోర్ అనమాట. ఇదైతే బాగానే ఉం- బాగానే అనిపించింది ఈ స్టోర్లో. అండ్ ఇక్కడ బోన్సాయి మొక్కలు కూడా చాలా ఉన్నాయి అండ్ I think ఇవి చాలా ఓల్డ్. సో అవి నాకు తెలిసి త్రీ థౌజండ్, సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఈ క్యూట్ లిటిల్ పాండా చూస్తున్నారు కదా, ఆ పాండా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అండ్ తర్వాత ఇలా సక్యులెంట్ హ్యాంగింగ్స్ అనమాట. సో ఇవి కూడా నాకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది, అది సిక్స్ హండ్రెడ్ రూపీస్ చెప్పింది. అండ్ then later on ఇంకొన్ని ప్యూర్ యాంథోరియం ప్లాంట్స్ కానీ పీస్ లిల్లీ ప్లాంట్స్ కానీ లైక్ కలాంజియం, కలీషియా ఇవన్నీ ప్లాంట్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట కొన్ని స్టోర్స్లో. అండ్ చెప్పాను కదా సక్యులెంట్స్లో మల్టిపుల్ వెరైటీస్ అని చెప్పి, క్యాక్టస్కి కూడా ఫ్లవర్ వచ్చింది. అండ్ యా నెక్స్ట్ వచ్చేసి ఒక టెరాకోటా స్టోర్ ఉందన్నమాట. టెరాకోటా ఎక్కువ లేదు, ఒకటే స్టోర్ కనిపించింది నాకైతే ఆ రోజు. సో ఇక్కడ వచ్చేసి మీకు టెరాకోటా ఫౌంటైన్స్, చిన్న చిన్న పాట్స్, చిన్న planters and also miniature garden చేయడానికి లైక్ చిన్న చిన్న కప్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. కుండలు, చిన్న చిన్న బాస్కెట్స్ చాలా క్యూట్గా అనిపించింది ఈ స్టోర్లో. ఓకే, నాకైతే మా ఏరియా నుంచి ఇక్కడికి రావడానికి ఫార్టీ మినిట్స్ ఆఫ్ టైం పట్టింది అనమాట ట్రాఫిక్లో. అండ్ ఇది ఓవరాల్గా నాకు కవర్ చేయడానికి అయితే one hour one hour to like one and half hour time పట్టింది. సో నేను తీసుకొచ్చిన, నేను కొనుక్కున్నవి ఏంటి అని అంటే ఇలా క్యూట్ సక్యులెంట్, ఇది ఈచ్ సెవెంటీ రూపీస్ పడిందని చెప్పాను కదా. సో హెల్తీగా ఉన్న సక్యులెంట్స్ ఒక మూడు తీసుకున్నాను. I mean repotting అయితే అప్లై చేయను, బట్ బతుకుతాయి అని అయితే హోప్ ఉంది వీటి మీద. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్లాంట్ తీసుకున్నాను. I don't know దీని పేరేంటో నాకు తెలియదు, బట్ ఇలాంటి ఒక వెరైటీ నా దగ్గర ఉందన్నమాట. సో అది ఇంకొక కలర్ తీసుకున్నా. అండ్ ఇది ఒక సక్యులెంట్ ప్లాంట్ ఒకటి ఇంకొకటి తీసుకున్నాను. అండ్ ఇది టెరకోటా షాప్లో అగరబత్తి స్టాండ్ అనమాట. ఇది వచ్చేసి సెవెంటీ రూపీస్ పడింది. క్యూట్గా ఉంది ఆ ఫ్లవర్ షేప్ వచ్చి తీసుకున్నాను. అండ్ ఇది నేను తీసుకున్న మినియేచర్ గార్డెన్ చేయడానికి తీసుకున్న డాల్స్ అనమాట. సో హ్యాస్ టోల్డ్ ఇదైతే హండ్రెడ్ రూపీస్ పడింది ఈ డాల్. అండ్ మిగిలినవన్నీ like hundred rupees, seventy rupees and mushrooms అయితే ఈచ్ ఫైవ్ రూపీస్ పడింది. ఓకే, ఇప్పుడు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అన్న విషయానికి వస్తే ఓకే, కొంచెం ప్లాంట్ ఎంతూజియాస్టిక్ ఉన్నవాళ్ళు, ప్లాంట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడడానికి అయితే వెళ్ళొచ్చు. But prices and plant condition చూసి తీసుకోండి, అది మన వెదర్ కండిషన్కి బతుకుతుందా లేదా అని చెప్పి. బట్ ఎస్, ఖచ్చితంగా వెళ్ళొచ్చు అన్న వాళ్ళు ఎవరంటే టెరెస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు అనమాట. మల్టిపుల్ మొక్కలు పె పంటలు పండించే వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళొచ్చు, ఎందుకంటే చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అక్కడ దొరుకుతాయి. సో యా, అండ్ ఈ క్యూట్ ర్యాబిట్స్ వచ్చేసి ఈచ్ ట్వంటీ రూపీస్ పడింది అనమాట. చాలా క్యూట్ అనిపించింది, భలే ముద్దుగా ఉన్నాయి. ఆన్లైన్లో అయితే ఎక్కువే ఉన్నాయి. సో ఈ వీడియో కొంచెం కొంచెమైనా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది అని చెప్పి చేస్తున్నాను అనమాట, మీకు ఒక ఐడియా రావడం కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా గార్డెన్ స్టిక్స్ తీసుకున్నాను. ఇది ఒక హనీ బీ లాగా. సో గార్డెన్లో ఏదైనా పాట్లో అలా మడ్లో అలా స్టిక్ చేస్తే భలే ఉంటుంది అనమాట, బాగుంటుంది అని చెప్పి తీసుకున్నా. అది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. అండ్ ఈ బటర్ఫ్లైస్ రెండు తీసుకున్నాను, అది ఇవి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడింది. సో ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video very soon. Bye bye.